అందరికీ నమస్తే అండి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేత, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుడు, వీర భక్తుడు, చదువుకున్న వ్యక్తే. ఎంఫిల్ చదివాడు అనుకుంటా ఆయన, మాస్టర్స్ చేసి ఎంఫిల్ చదివాడు. సో కాస్తో కూస్తో ఇంగిత జ్ఞానం అన్నీ కూడా ఉంటాయని అనుకుంటున్నాం. కానీ ఆయన సరే తన మీద కేసు నమోదు చేశారు, తన మీద పోలీసులు సిట్ తప్పుడు కేసు పెట్టింది అనుకుందాం, న్యాయ పోరాటం చేయాలి, లేదా బెయిల్ వచ్చి బయటకు వెళ్ళిన తర్వాత ప్రజల్లో పోరాటం చేయాలి. ఈ రెండే ఆప్షన్స్. అలా కాకుండా పోలీసుల్ని బెదిరించి మీ సంగతి చూస్తా, మీ ఎదురుగానే నేను ఇల్లు తీసుకుంటా, మీరు లెక్కలు మొత్తం తేలుస్తా, నీ పేరేంటి నీ పేరేంటి నువ్వెక్కడి నుంచి వచ్చావు, నీ కులం ఏంటి, ఇవన్నీ అవసరమా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సిట్ దర్యాప్తులో కస్టడీలో ఆయన చేసిన పని అదే. లోపల అక్కడ పోలీసులు ఆయన్ని ప్రశ్నిస్తున్నారు, ఇదిగో ఈ నిధులు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ అకౌంట్కి మీకు ఎన్ని ఇన్ని నిధులు ఎలా ట్రాన్స్ఫర్ అయ్యాయి, ఎన్నికలకు ముందు ఒక ఎనిమిది పాయింట్ మూడున్నర కోట్లు మీ వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు, ఇదిగో మీ కాల్ నుంచి ఈ కాల్కి ఎందుకు ఇన్ని కాల్స్ వెళ్ళాయి, మీరు ఎందుకు తాడేపల్లి ప్యాలెస్లో డబ్బులు నిల్వ ఉన్న చోటకు అన్నిసార్లు వెళ్ళారు, ఈ మద్యం స్కామ్లో నిందితులుగా ఉన్న వాళ్ళతో మీకు సంబంధం ఏంటి, మీ మధ్య ఇన్ని ట్రాన్సాక్షన్స్ ఎందుకు జరిగాయని ఆన్ పేపర్ డాక్యుమెంట్స్ ఎవిడెన్స్తో సహా వాళ్ళు ప్రశ్నిస్తుంటే, అలా సుమారుగా ఒక రెండు వందల ప్రశ్నలు అడిగితే దేనికి కూడా చెవిరెడ్డి గారు ఆన్సర్ చెప్పాల. పోనీ ఓకే, ఆన్సర్ చెప్పక చెప్పడం చెప్పకపోవడం ఆయన ఇష్టం, చెప్తే లీగల్గా ఇరుక్కుపోతారు కాబట్టి, దొరికిపోతారు కాబట్టి చెప్పకుండా తప్పించుకోవడానికి ఆయన మౌనం వహించవచ్చు, లేదా నాకు తెలియదని చెప్పొచ్చు. వైసీపీలో రెగ్యులర్ స్క్రిప్ట్ నాకు తెలీదు, నాకు సంబంధం లేదు, గుర్తులేదు అనేవి చెప్పొచ్చు. అలా కాకుండా నువ్వెవడో నన్ను అడగడానికి, నీ పేరేంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ సర్వీస్ ఏంటి, నువ్వు ఎక్కడెక్కడ ఏమేం చేసావో నాకు తెలుసు, నేను బయటికి వెళ్ళాక నీ సంగతి తెలుస్తా, ఇదే గట్టి గట్టిగా అరుస్తున్నాడంట ఆయన. పెద్ద పెద్ద కేకలంట అధికారుల మీద. అలాగే ఆ వెహికల్ ఎక్కిస్తున్నప్పుడు కూడా ఆ వెహికల్ని రెండు లోపలికి ఎక్కకుండా పట్టుకొని నువ్వెవరు నువ్వెవరు అని చెప్పి అలా అడుగుతున్నారంట. పోనీ లోపలికి వెళ్ళిన తర్వాత జైల్లో సెల్లో పెట్టేసిన తర్వాత కూడా తన అనుచరుల్ని కొంతమందిని విజయవాడ జైలు నుంచి గుంటూరు తరలించారు. అది కూడా కోపం, ఆయనకు కోపం రావడంతో అక్కడికి ఎందుకు తరలించారని చెప్పి కాలుతో జైలు సెల్ని తంతు, ఆ కటకటాలు ఉంటాయి కదా దాన్ని గట్టిగా కాలుతో తంతు, గోడను గుద్దుతూ కొంచెం అంటే ఆయన ఫ్రస్ట్రేషను, ఆయన కోపం, ఆయన ఆవేశం మొత్తం తీర్చుకుంటున్నారనమాట. మేబీ ఇది ఇదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. సిట్ దర్యాప్తు, ఆ నాలుగు గోడల మధ్యలో పోలీసులు అడిగిన ప్రశ్నలు, ఆయన చెప్పిన సమాధానాలు, ఆయన వేసిన చిందులు, ఆయన అరిచిన అరుపులు మొత్తం కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. పోలీ సిట్ అధికారులని, పోలీసుల్ని ఆయన బెదిరించిన విషయాలన్నీ రికార్డ్ అయ్యాయి. అవన్నీ కూడా ఆ సీసీ కెమెరాల రికార్డులు బయటికి యాక్చువల్లీ లీక్ అవ్వకుండా జాగ్రత్త పడి నేరుగా కోర్టుకి ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ బయటికి పోలీసులు లీక్ చేశారనుకోండి, వాళ్ళలో నెగిటివ్ intentions ఉన్నట్టు ఉంటుంది. కోర్టు అడుగుద్ది, ఏమయ్యా మీరు ఎందుకు బయటికి లీక్ చేశారు అని.
అందుకని బయట ఎక్కడా లీక్ కాకుండా చూసుకుంటూ నేరుగా కోర్టుకు ఇవ్వడానికి ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. ఈరోజు కోర్టుకి ఇస్తారు. ఎందుకంటే ఒక వ్యక్తిని కస్టడీలోకి తీసుకున్నారు అంటే నేరారోపణలు ఎదుర్కొని రిమాండ్ ఖైదీగా ఉన్న వ్యక్తిని పోలీసులు కస్టడీలోకి తీసుకుంటే ఆ కస్టడీలో ఏం చేశారు, ఏం ప్రశ్నలు అడిగారు, ఆయన ఏం సమాధానం చెప్పాడు, ఈ విచారణ ఏ విధంగా జరిగింది, దానివలన వచ్చిన రిజల్ట్ ఏంటి, ఇదంతా కూడా పోలీసులు కోర్టుకి నివేదిక ఇవ్వాలి. ఆ నివేదిక ఇవ్వడానికి ఏమీ లేదు, ఓన్లీ ఈ సీసీటీవీ ఫుటేజ్ తప్ప. సో ఇది కోర్టుకి ఇచ్చి మరింత పకడ్బందీగా నెక్స్ట్ ఫేజ్లో ఒక ఐదు రోజులు కానీ వారం రోజులు కానీ మళ్ళీ కస్టడీలోకి తీసుకోవడానికి పోలీసులు రెడీ అవుతున్నారు. ఈసారి కొంచెం పకడ్బందీగా కొంచెం సీరియస్గా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆయన నోటికి తాళం వేసేలాగా, అవసరమైతే క్రాస్ ఎగ్జామినేషన్ కోసం లై డిటెక్టర్ అయినా పెట్టేలాగా ప్లాన్ చేస్తున్నారనమాట. ఎందుకంటే Chevireddy Bhaskareddy గారు అంత ఈజీగా నోరు తెరిచే వ్యక్తి అయితే కాదు. Thank you.